Hi friends, welcome to Madhavi Allagadda. మీరైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అబ్బా ఎర్ర టెండలో బట్టలు ఉతుకుతుంటే అన్నట్టుగానా అట్లుంది ఫ్రెండ్స్. మీ రాయలసీమలో కూడా ఎట్లా ఉతుకుతారా? అదే మీ టౌన్లలో, మా రాయలసీమలో అయితే ఎట్లా ఉతుకుతాం. మొత్తానికి అయితే కన్నా ఈరోజు పనికి వెళ్ళాలి ఫ్రెండ్స్. ఎందుకంటే కన్నా పెద్దోనికి కొంచెం చెవు బాగాలేకుండా అంటే హాస్పిటల్కి వెళ్ళి వచ్చి అలాగా ఈ టైం అయింది, ఇంకా నీళ్ళు పోతాయని చెప్పేసి ముందుగా బట్టలు పిండుకుంటున్నా. కాలువ దగ్గరనే పోవచ్చు, కానీ నిన్న ఏం జరిగిందంటే కాలువ దగ్గర పోవాలంటే నిన్న నుంచి భయం అవుతుంది. కాలువ నీళ్ళు బాగా ఫుల్ వచ్చన్నాయి. నేను వెళ్ళినానంటే కదా నలుగురు ముగ్గురు, అదే నా పిల్లలు ఇప్పుడైతే బడికి వెళ్ళినారులే, కానీ ఇంకొకడు ఉన్నాడు కదా, నేను వచ్చా నేను వచ్చా అంటారు. నిన్నటి నుంచి నన్ను పక్క అయితే ఇసుకోకుండా ఉన్నారు అందరు నాతో పాటే. ఇప్పుడైతే బడికి వెళ్ళినారు కాబట్టి ఇద్దరు లేరు. ఇప్పుడు టైం వచ్చేసి ఒకటైంది, కానీ మా పెద్దోడు పగులు ఒకటైంది, కానీ మా పెద్దోడు నన్ను ఇష్టపెట్టకుండా నువ్వు రావా నా ఎమ్మడి, నువ్వు రావా నా ఎమ్మడి అని చెప్పేసి. మా పల్లెటూరులో అయితే టైం లేదు, ఏం లేదు ఫ్రెండ్స్. ఎప్పుడంటే అప్పుడు బట్టలు ఉతుక్కోవడమే, ఎందుకంటే ఎండ బాగా పెడుతుంది కాబట్టి. ఇంకా ఎక్కువ ఎవరు విన్నా అంటే మా ఆయన విన్నాయి ఫుల్గా బట్టలు అయితే కనుక. నిన్న షూటింగ్కి వెళ్ళినాడు, ఇంకా తన అక్కడికి చాలా బట్టలు అయితే కావాలి కదా. ఈ బొంతలు అదే మా ఆయన బొంతలు మాత్రం ఉంటాయి, ఇవి ఉతకాలంటే చాలా యాత్రిక ఫ్రెండ్స్. పనికి వెళ్ళాలి, బట్టలు ఉతుక్కోవాలి, ఇవన్నీ చేసుకోవాలంటే యాత్రిక. అందుకే నేను ఏ రోజు ఆ రోజు ఉంది అని అనమాట. స్నానం చేసిన తర్వాత వెనకమ్మడే అన్నీ పిండి వేసుకుంటాను. కాలువ దగ్గర కదా వెళ్ళొచ్చు కదా, బాగా ఫ్రీగా వండుకోవచ్చు అంటే కదా. కాలువ దగ్గరికి కొంచెం ధైర్యం తక్కువ నాకైతే కదా. గతంలో అయితే మంది ఉన్నారు, ఇప్పుడైతే ఎవ్వరు ఉండకుండా ఉన్నారు, ఎండపోద్దు కదా. ఏదైతే ఏముంది ఫ్రెండ్స్, కాలువలకు ఫుల్గా నీళ్ళు వచ్చాయి. పిల్లలు చాలా జాగ్రత్తగా, అంటే నాకు కూడా చెప్పొచ్చు ఇంకా కదా ఎక్కువ పిల్లలు ఉన్నాయని చెప్పేసి. నా పిల్లల్ని అయితే నేను జాగ్రత్తగానే చూసుకుంటాను. ఎందుకంటే కదా పనికి వెళ్ళినా కూడా బడికి వెళ్తారు కదా, షాప్ దగ్గరనే బడి దగ్గరనే, అందుకు. ఇంకా మిగతా వాళ్ళకైతే కదా చాలా మంది ఉంటారు కదా, ఎవరు లేని వాళ్ళు, నా లెక్కనే అత్త మామ కొంచెం తోడు లేని వాళ్ళు, వాళ్ళకైతే చెప్తున్నాను కొంచెం పిల్లల్ని జాగ్రత్తగా పెట్టుకోండి ఈ కాలాలకు నీళ్ళు వచ్చేంత వరకు. నా చిన్నోడైతే కన్నా బడికి వెళ్ళినాడు అని వెళ్ళాలి బడి దగ్గరికి, టైం అయింది. ఇదిగో ఈ బట్టలు విండొచ్చా కన్నా నాకు ఏ స్థితి ఉండదు ఫ్రెండ్స్, చాలా దిగులు తగ్గిపోతుంది. ఈ ఎండ పోయింది అనుకో ఇంకా మళ్ళీ మొత్తం ఇంట్లో వేసుకోవాలి. ఇంకా ఈ ఎండలో పనికి వెళ్ళినా కూడా యాసిరిక రాదు, ఇంటి దగ్గర ఉంటే అంత యాసిరిక. ఆలగడ్డ కంటే గుర్తొచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియో తీసిన అంటే చాలా మంది నన్ను గుర్తుపడుతున్నారు మార్కెట్లో. ఒక వదిన అయితే మార్కెట్లో వెళ్ళానో లేదో వదిన అని వచ్చేసింది, అంటే ఇన్స్టాగ్రామ్లో వదిన అని ఫేమస్ అయినా కదా, అందుకు చాలా హ్యాపీ అనిపించింది. నన్ను పనికి వెళ్ళేది నేను ఎక్కడ ఏదో పంచర్ షాప్ కాడ పంచర్లు వేసుకుంటే ఇంకా పనికి వెళ్తుంటాను కాబట్టి. కానీ ఇంత ఫేమస్ అయినా నేనైతే అనుకోలేదు ఫ్రెండ్స్, నాకు కూడా ఈ మధ్యనే తెలిసిపోతుంది ఇంత ఫేమస్ అవుతారా యూట్యూబ్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ అని. ఇదిగో చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయో. ఈ ఎండ కదా అని అట్నే పెడితే కన్నా ఎండ మొత్తం తగ్గిపోతుంది. కానీ ఇంకా ఎండగా ఉతుకోకపోయినా అనుకో చాలా కష్టం అయిపోతుంది ఫ్రెండ్స్. మీ షాన్లో అంటే మిషన్లు ఇవి అవి ఉంటాయి, తొందరగా ఆరిపోతాయి. చెట్లు అయితే చాలా బెట్ట పగిలిపోయినాయి ఫ్రెండ్స్. పొద్దున నీళ్ళు పోసినాను, అంతకే ఎండిపోయినాయి. మా వాయినవి దండిగా ఉన్నాయి ఈరోజు అయితే కనుక. మాదంతా ఒక జత ఒక జత అయితే కన్నా మా వాయన అయితే కన్నా ఒక్కొక్క ఎన్ని అంగీలు చూసినాడు, 1 2 3 4 అంగీలు, 4 అంగీలు, 2 పాయింట్లు, ఒక షార్టు, ఒక పంచ. అయ్య బాబా ఇన్ని బట్టలు ఇడిచే ఎప్పుడు ఉతకాలి నేను? ఏం చేస్తాం ఫ్రెండ్స్, మా పల్లెటూర్లలో అంతా ఇంతే ఉంటుంది, కష్టాలు చెప్పుకుంటే తీరవు. ఏదో ఒక వాషింగ్ మిషన్ నా ముఖాన వేచాలి లేదనుకుంటే వాషింగ్ మిషన్ పోయే బట్టలు కాదు, రుద్ది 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 యాసికి వస్తుంది. వీళ్ళు ఎక్కువ మార్తారు, ఎందుకంటే కనుక పొలం పని చేసేవాళ్ళం కదా, ఎక్కువ మార్చాయన్నమాట. అందుకే వాషింగ్ మిషన్ అంత రేటు పెట్టే బదులు ఆ రేట్లకు సబ్బులు కొనుక్కుంటే చాలు కదా అని చెప్పేసి. చూడండి ఏం
యాక్షన్.
మొత్తానికి అయితే కానీ ఇదిగో కొన్ని అయితే ఆరేసినాను, ఇంకా సగం బకెట్ ఉన్నాయి, ఇవి కూడా ఆరేసుకోవాలి. అబ్బా ఎండలో పెడుతూ చాలా బాగా పెడుతున్నాయి ఫ్రెండ్స్. ఎండ అంటే ఎండ అంటాం, వాన అంటే వాన అంటాం, అన్నీ మనమే అంటాం కదా. ఇంకా ఇక్కడికైతే కన్నా పెద్దోనివి అయిపోయినాయి, పాప మా వాయన అయిపోయినాయి, ఇంకా మా ముగ్గురు విన్నాయన్నమాట. ఇంకా చిన్నోనివి, నావి, చంద్రక్కవి. ఈ షూల్ బట్టలు విండకుంటే షూల్ బట్టలు వినలేదని మేడము చంద్రమ్మను అడుగుతుంది. ఇంకా ఈరోజు పెద్దోడు ఎట్లా బడికి వెళ్ళలే కదా అనుకున్నా, ఇంకా ఆ పాప కూడా పోదనుకున్నా, నా కూతురు కూడా బడికి పోదులే మమ్మల్ని ఇడిచిపెట్టి అనుకున్నా, కానీ పో పాపం రెడీ అయిందనమాట. ఇప్పటికైతే ఒక బకెట్ అయిపోయినాయి ఫ్రెండ్స్, ఇంకొక బకెట్ ఉన్నాయి. అయ్యో ఎండ అయితే బో చంపి పెడుతుంది. ఇంకా ఇవన్నీ ఉతకాలన్నమాట ఇప్పటికైతే గాన. యూనిఫామ్ లేకుంటే బడిలోకి పంపించారు ఫ్రెండ్స్. అప్పుడు మా పిల్లలప్పుడు అయితే గాన బడికి పోకున్నా కూడా యూనిఫామ్ లేకున్నా కూడా ఈ మామూలు కలర్ బట్టల మీదనే పోతుంది. ఇప్పుడు నేను పోకుండా కానీ చంద్రమ్మని కొట్టానమాట. నేను పోయి చెప్పేసినాను యూనిఫామ్ లేదులే మేడం ఈరోజు అని. ఎందుకు లేదు ఎక్కడ లేదు అని కొంచెం గొనిగింది. కొంచెం పనిలో పడి ఉతకలేదు మేడం ఇదే అని చెప్పినాను. ఆ మేడం కూడా నాకు జాగ్రత్తలు చెప్పింది అనమాట, చిన్నపిల్లలు జాగ్రత్త మీరు అని చెప్పేసి.
ఈ చిన్నపిల్లలు ఉన్నాయి కదా, చాలా మురికిగా ఉంటాయి ఫ్రెండ్స్, ఉతుక్కోవాలి. మధ్యలో ఆపేసిన కదా మార్కెట్లో ఒక ఆమె అయితే కదా, అసలు ఇంకా ఆటో దిగినా నుంచి నన్ను అయితే షర్ట్ నేర్చట్లా వదినా వదినా అని చెప్పేసి చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే కదా ఇంతవరకు ఎవరు నన్నైతే కన్నా గుర్తుపట్టాల, ఇప్పుడు యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ ఫేమస్ అయిపోయినా కదా, అందులో గుర్తుపట్టి ఎలా ఉన్నావు వదినా, ఎక్కడ ఉన్నావు, ఏం పనికి వెళ్తున్నావు, వీడియోలు కమ్మే అని చెప్పేసి చాలా అడిగింది. టీ కూడా తప్పింది, ఆమె పూలు అమ్ముతుంది అనమాట, పూలు కూడా ఇచ్చేసింది. చాలా అయితే హ్యాపీ అనిపించింది ఫ్రెండ్స్. ఎందుకో ఏమో మళ్ళీ పని చేసుకున్నా నేను ఇక్కడ అందరూ ఫ్యాన్స్ ఎదురయ్యి ఎలా ఉన్నావు వదినా, ఎలా ఉన్నావు అక్క అని అడుగుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంతమంది నన్ను గుర్తుపడుతున్నారని నేను అస్సలు అనుకోవట్లే. సరే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఈరోజు వీడియో ఇది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు కూడా ఎండ బాగా పెడుతుంది, తొందరగా ఉతికేసి సార్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా 3 గంటలకి సన్న నిద్రకు వచ్చుకోవాలి పోయి, అందుకు. Okay friends, bye.